జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు గనక మన వీడియోలో బియ్యం కడిగేటప్పుడు ఆడవారు ఈ చిన్న చిట్కాని గనక మనము పాటిస్తే తప్పకుండా మీరు కోటీశ్వర్లు అనేది అవుతారు అనడంలో అతిశయోక్తి లేదండి. అదేమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. స్త్రీలు గనక ప్రతిరోజు బియ్యము అనేది కడిగేటప్పుడు ఎవరికీ తెలియకుండా చేయవలసిన పని. శ్రీ గురుభ్యో నమః. జై వారాహి మాత. అందరికీ కూడా నమస్కారము. ఆడవారు ప్రతిరోజు బియ్యం కడిగేటప్పుడు ఎవరికీ తెలియకుండా ఈ చిన్న పని చేస్తే మీరు కోటీశ్వరులు అవుతారు. మరి ఆ చిన్న పని ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థమవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై వారాహి మాత అని ఒక చిన్న కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. సమాజముగా మనకి సహజముగా ఇంట్లోని ఆడవారు అన్నం వండాలి అంటే త్వరగా బియ్యము కడిగి వంట చేసేస్తారు. ఇది సహజంగా ప్రతి ఇంట్లో కూడా జరుగుతూనే ఉంటుంది. బియ్యం కడిగే విధానంలో కూడా చిన్న నియమము అనేది ఉంది. ఈ నియమము గనక మీరు చేసినట్లయితే ఇంట్లో ఎలాంటి దరిద్రం లాంటివి రావు. అలాగే ఇంట్లో చీటికి మాటికి గొడవలు, చికాకులు, పెద్దవారితో సమస్యలు అనేవి కూడా ఉండవండి. ఒక్కోసారి చికాకుతో ఇంట్లో చిన్నపిల్లల్ని కూడా కొట్టేటటువంటి సమస్యలు ఉంటాయి. ఇవన్నీ రాకుండా ఉంటాయి. మరి ఇలాంటి చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా మారకుండా ఉండాలి అంటే ఈ బియ్యం కడిగే విధానంలో కొంచెం మార్పు అంటే ఒక చిన్న పరిహారం చేసినట్లయితే మీరు చాలా ప్రశాంతంగా ఏ గొడవలు లేకుండా అన్యోన్యంగా కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఉంటారని హిందూ శాస్త్రాల్లో తెలియజేశారు. మరి ఆ పరిహారం ఏమిటి అనేది ఇప్పుడు మనము తెలుసుకుందాము. అయితే ఈ పరిహారం తెలుసుకోవడానికి ముందు ఒక చిన్న కథని విందామండి. ప్రతి మనిషి పుట్టుక ఏదో ఒక కారణంతోనే ఉంటుంది. ప్రస్తుత కాలంలో దీన్ని ఎవరూ కూడా పట్టించుకోవడం లేదు. కానీ పురాణాలు తిరిగేస్తే ఇలాంటివి బోలెడన్ని సందర్భాలు కనిపిస్తాయి. అలాంటి వాటిల్లో కచుడు కథ ఒకటి ఉంది. ఇది క్షీరసాగర మదనానికి పూర్వం జరిగిన కథ.
కచుడు అనేవాడు దేవతల్లో ఒకడు, బృహస్పతి కుమారుడు. అయితే గురువారాన్ని లక్ష్మీవారం అని కూడా అంటారు. ఈ లక్ష్మీవారం కూడా బృహస్పతిని స్మరించుకుంటూ ఉండడానికి నిర్ణయించిందేనట. బృహస్పతి మూడవ భార్య అయిన మమతకి బృహస్పతికి పుట్టిన కుమారుడే కుచుడు మరియు భరద్వాజుడు. క్షీరసాగర మదనానికి పూర్వం జరిగిన కథ ఇది. దేవదానవులకి అమృత కలశం అప్పటికి ఇంకా లభించలేదు. దేవదానవ యుద్ధాలు అతి భీకరంగా జరిగేవి. ఇరుపక్షాలు ఎందరో సైనికులు ప్రాణాలను వదులుకునే పరిస్థితులు కూడా ఉండేవి. ఇదిలా ఉంటే రాక్షసులకు గురువైన శుక్రాచార్యుడు తీవ్ర తపస్సు చేసి అమృత సంజీవని విద్యను సంపాదించాడు. ఇంకేముంది, యుద్ధంలో చనిపోయిన రాక్షసుల్ని సంజీవని విద్య ద్వారా మరలా బ్రతికించేవాడు శుక్రాచార్యుడు. వారు మరలా బ్రతికి దేవతలపై మళ్ళీ యుద్ధానికి ప్రారంభించేవారు. దేవతలు ఎంత బలవంతులైనప్పటికీ ఎలాంటి యుద్ధం జరిగేసరికి వారి శక్తి బలం అనేవి క్షీణింపసాగేవి. మంచికి అపజయం జరగటం చూడలేని దేవతల గురువు బృహస్పతుల వారు తమ కుమారుడైన కచుడిని పిలిచి శుక్రుడి దగ్గరకు సంజీవని విద్యని అభ్యసించి రమ్మని ఆదేశిస్తారు. యుద్ధం తెలియని కచుడికి ఇలాంటి పని చేపట్టమని, అసాధ్యకార్యమును సాధించి రమ్మని ఆదేశిస్తాడు తండ్రి అయిన బృహస్పతి. పితృఆజ్ఞపాలకుడైన కచుడు బయలుదేరి వెళ్ళి శుక్రాచార్యుడి ముందు నుంచొని సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, నేను అంగీరస గోత్ర జాతకుడను, దేవతల గురువైన బృహస్పతి కుమారుడు కచుడను. నేను ఒక విద్యార్థినే మీ వద్దకు వచ్చానని ప్రార్థించాడు. కచుడి వినయానికి శుక్రాచార్యుడు సంతోషించి, శుక్రుడు నాయన, నీ వినయ విధేయతలే విద్యార్జనకు ప్రథమ సోపానాలు. నీ వంటి అర్హుని శిష్యుడిగా స్వీకరించడం నాకు ఆనందదాయకమని తన్ను ఆశీర్వదించి తన శిష్యుల్లో చేర్చుకున్నాడు. కానీ రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానాది కార్యక్రమాలు ముగించుకొని విద్యావందన కార్యక్రమాలు యథావిధిగా చేసేవాడు. తీవ్రమైన బ్రహ్మచర్య నిష్ఠని అవలంబిస్తూ ఎంతో ప్రీతితో గురుసేవ చేసేవాడు కచుడు. భక్తి ఏకాగ్రతతో వివిధ శాస్త్రాలను అభ్యసించేవాడు. శుక్రాచార్యునికి సంబంధించిన రకరకాల సేవల్ని క్రమం తప్పకుండా నిర్వర్తించేవాడు. అయితే శుక్రాచార్యులకి ఒక యవ్వని ఎంతో అందంగా ఉండే ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు దేవయాని. ఆమె సౌందర్యం అద్వితీయం, ఎంతో అందంగా ఉండేది. అదేవిధంగా దేవయాని కచుడిపై మనసు పడింది. కానీ కచుడు కఠోర బ్రహ్మచర్య వ్రతం చేస్తున్నాడు. అతను ఆమెను సరిగ్గా చూడను కూడా చూడలేదు. కచుడు గురుపుత్రి అయిన దేవయానిని ఒక సోదరిగా భావించేవాడు. కచుడి వినయం, సంస్కారం, విధేయత, విద్యలపై ఉన్న కుతూహలం అతన్ని శుక్రునికి ఎంతో ప్రియునిగా చేసింది. కచుడు మంచితనం చూసి అసూయతో మిగతా రాక్షస కుమారులు అందరూ కూడా సమావేశమై ఇలా అనుకుంటారు, కచుడు మన శత్రువుల పక్షం, వీడికి మృత సంజీవని లభిస్తే అది మనకి అపాయకరమని, కనుక కచుడిని చంపేయాలని నిర్ణయించుకుంటారు. శుక్రుడి గోవులను కాచి అడవి నుంచి తిరిగి వస్తున్న కచుడిని వారు నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. కచుడు రావడం ఆలస్యమని చింతిస్తున్న దేవయాని తండ్రితో, నాన్న, ఎంత సమస్య వచ్చినా సాయంకాలం సమయం అయ్యేసరికి కచుడు ఇంటికి వచ్చేస్తారు. కానీ ఈరోజు ఇంత సమయమైనా సరే ఇంకా ఇంటికి రాలేదు, ఏమిటి అని ప్రశ్నిస్తుంది. దయచేసి ఒక్కసారి దివ్యదృష్టితో కచుడు జాడ ఎక్కడ ఉందో చూడండి నాన్న అంటూ దేవయాని తన తండ్రిని వేడుకుంటుంది.
శుక్రుడు దివ్య దృష్టితో జరిగింది తెలుసుకుంటాడు. కచుడు చంపబడ్డాడని తెలుస్తుంది. అప్పుడు శుక్రాచార్యుడు తన వద్ద ఉన్న మృత సంజీవని విద్యతో కచుని బ్రతికిస్తాడు. మరునాడు రాక్షస కుమారులు మరలా కచుడిని సంహరిస్తారు. అలానే కచుడు దేహాన్ని కాల్చి బూడిద చేస్తారు. అలాగే కచుడి యొక్క బూడిదని సురలో కలిపి శుక్రాచార్యుడి చేత తాగిస్తారు. ఆ కచుడు ఎంతకీ రాకపోయేసరికి దేవయాని మళ్ళీ తండ్రితో మొరపెట్టుకుంటుంది. శుక్రుడు మళ్ళీ దివ్యదృష్టితో జరిగింది తెలుసుకుంటాడు. ఎంతో బాధపడతాడు. ఆ రాక్షసులు చాలా కిరాతకులు, తెలియకుండా నేను ఎంత తప్పు చేశాను అనుకుంటాడు. ఈ సురాపానంతో ఎంత ఘోరమైందని, దీని మత్తు ప్రభావం వల్ల నాకు వివేచన వివేకం పూర్తిగా నశించాయి. ఇక ఎవరూ ఇలాంటి తప్పు చేయరాదని ఈ విధంగా కట్టడి చేస్తాడు శుక్రాచార్యుడు. కొంచెం అయినప్పటికీ మదిరాపానం చేయకూడదని, అది మహాపాపం అని వారికి ఉన్న ధర్మనియమం తెలియజెప్పి మరలా ఇలాంటి తప్పును ఇంకెప్పుడూ చేయరాదు, కానీ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కదా అని చేసిన తప్పును సరిదిద్దుకుంటానని మృత సంజీవని విద్యని తన కడుపులో సూక్ష్మరూపంలో ఉన్న కచుడికి ఉపదేశించి కచుడిని మళ్ళీ బ్రతికిస్తాడు. కచుడు శుక్రాచార్యుని పొట్టను చీల్చుకుని వచ్చి మృతుడై ఉన్న శుక్రాచార్యుని బ్రతికించాడు. కచుడు సూక్ష్మగర్భం నుంచి బయటకు రాగానే గురువుగారిని బ్రతికిస్తాడు. ఇక ప్రణామం చేసి శుక్రుడి వద్ద సెలవులు తీసుకొని తిరిగి ఇంటికి బయలుదేరతాడు. అప్పుడు దేవయాని తన ప్రేమను వ్యక్తపరిచి తనను పెళ్లి చేసుకోమని కచుడిని అడుగుతుంది. అప్పుడు కచుడు, ఓ సోదరి, నీవు నా గురుపుత్రికవు కావున నాకు చెల్లెళ్ళవి అవుతావు. నీకిట్టి అధర్మ కోరిక కలగరాదని హితవు చెప్పాడు. దాన్ని నిరాకరించిన దేవయాని కచుడిపై కోపంతో శపిస్తుంది. నన్ను హింసించిన ఫలంగా ఈ విద్య నీకు ఉపకరించదు పో అని శపిస్తుంది. దేవయాని అమాయకత్వాన్ని గుర్తించి కచుడు ఇలా అంటాడు, చెల్లి, విద్య ఎప్పుడూ నిరుపయోగం కాదమ్మా. ఈ విద్య నాకు ఉపకరించకపోతేనేమి, అర్హులైన ఇతరులకు నేర్పి వారికి ఉపయోగపడతాను. సమాజ శ్రేయస్సుకైనా విద్య ఉపకరించుడు కన్నా నాకేమి కావాలి అని చెప్పి ఇక ఆనందంగా అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోతాడు. మహాభారతంలో వివరంగా ఉన్న ఈ కథ బాగా పరిశీలిస్తే వీరి విద్య ఎంత గొప్పదైనా సరే, దాన్ని నేర్పించిన గురువు ఎంత గొప్పవాడు అయినా సరే, మంచి పనులకు ఉపయోగించకుండా చెడు పనులకు ఉపయోగిస్తే ఇలా తమ వినాశనానికి దారితీస్తాయని మనము అర్థం చేసుకోవచ్చు. ఈ వ్యవస్థను కాపాడడానికి తప్పు చేయడం కూడా సరైనదే అనే విషయం కూడా దీని ద్వారా మనకి అర్థము అవుతూ ఉందండి. ఇక అసలు విషయానికి వస్తే, స్త్రీలు రోజు అన్నం అనేది వండుతారు. అన్నం వండే ముందు బియ్యం కడుగుతారు. అలా బియ్యం కడిగే ముందు వండడానికి సిద్ధం చేసుకున్న బియ్యంలో ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి మనసులో మీ సంకల్పం చెప్పుకోండి. భగవంతునికి అర్పించినట్లుగా మీ సమస్యలు తీరాలని కోరుకోండి. మనం తినే ఆహారంలో అన్నం వండాక తీసి దానం చేయడం ఒక ఎత్తు అయితే, అన్నం వండకముందే ఒక గుప్పెడు పొడి బియ్యాన్ని ఒక సంచిలో వేయండి. ఇలా 15 రోజుల పాటు కూడా చేసి అప్పుడు బియ్యపు నుంచి సంచిని ఎవరైనా పేదవానికి కానీ, వికలాంగులకు కానీ, అనాథులకు కానీ ఇచ్చి మా జీవితంలో మాకు ఏ లోటు ఉండకూడదని మనసులో గట్టిగా అనుకోండి. ఇలా చేయడం వల్ల మీరు భగవంతుడికి అర్పించిన ఫలితం దక్కుతుంది. ఎందుకంటే ఆత్మ పరమాత్మ అంటారు పెద్దలు. అంటే ప్రతి ఒక్కరి ఆత్మ భగవంతునితో సమానం. దేహం వేరు, ఆత్మ వేరు. దేహంలో ఉన్న ఆత్మ భగవత్ స్వరూపము. ఆత్మకు ఎటువంటి రూపము లేదు. కుంటివారు, గుడ్డివారు, పేదవారు ఇలా ఆకలితో అలమటిస్తున్న వారికి మీరు అన్నం వండడానికి ముందుగా బియ్యం దానం చేస్తే వారిలోని ఆత్మ మనల్ని దీవిస్తుంది. వారు ఆహారం కోసం అలమటిస్తున్న సమయంలో మీరు బియ్యాన్ని అందించడం వల్ల వారిలోని పరమాత్మ సంతోషించబడతారు. మీరు సుఖంగా, ఆరోగ్యంగా, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని వారి మనసు మిమ్మల్ని దీవిస్తుంది. ఆకలితో ఉన్న వారికి ఎప్పుడూ కూడా సహాయం చేసిన వారే ఆ సహాయం ఊరికే పోదు. మన పెద్దలు ఇటువంటి విషయాలు ఎన్నో చెప్పారు. ఇలా వండటానికి ముందు ఉంచిన బియ్యాన్ని దానం చేయడం వల్ల మీకు ధనము అనేది సిద్ధి కలుగుతుంది. పరమాత్మ దీవెనలు పొందుతారు. ఆయుర ఆరోగ్యాలు లభిస్తాయి. మీ ఇల్లు ఎప్పుడూ కూడా ఆనందంతో కలకలలాడుతుంది. ఈ బియ్యం అనేది ఇంట్లోని ఆడవారు ఒక 10 కేజీలు అయిన తర్వాత ఎవరికైనా దానం చేస్తే మీ ఫలితము అనేది మరింత రెట్టింపు అనేది అవుతూ ఉంటుందండి. ఈ విధంగా చేస్తే మనకి తప్పకుండా మన యొక్క కోరికలు కూడా తీరతాయని వారాహి అమ్మవారు చెప్పకనే ఈరోజు మనకి వీడియో ద్వారా ఈ చక్కటి సందేశాన్ని మనందరికీ కూడా అందించారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మనందరం మళ్ళీ కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.